Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పుదీనా అండి, ఈ క్వాంటిటీలో తీసుకున్నాను, రెండు కట్టలు పెద్దవి. వేరుశెనగ గుళ్ళు ఆ క్వాంటిటీలో తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక టెన్ను, పచ్చిమిర్చి ఒక టెన్ను, రెండు టొమాటోస్ తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఆల్రెడీ ఇవి వేరుశెనగ గుళ్ళు నేను వేయించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయించుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను కదండి, వాటిలో ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదండి, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి రెండు కలిపి వేయించుకుందాం. వీటిలో కొంచెం మెంతులు వేసుకుందాం. ఇవి వేయించుకుందాం. దీనిలోనే పుదీనా వేసుకుందాం. పుదీనా వేసి కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేగాయి కదా అన్నీ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర అండి, పుదీనా ఈ విధంగా వేగాయి కదా. స్టవ్ ఆపేసి ఆఫ్ చేస్తున్నాం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ బాణి పెట్టుకున్నాం కదా, టమాటాలు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, అందుకే నేను దీనిలో వేసి చేస్తున్నాను. ఇవి జ్యూసీ జ్యూసీగా వస్తుంది, అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది చింతకాయ తొక్కు అండి, మొన్న తొక్కాను కదా, ఆ తొక్కు ఈ క్వాంటిటీలో వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది ఈ క్వాంటిటీలో వేసుకుంటున్నాను, రాక్ సాల్ట్. ఇదిగోండి, ఈ విధంగా ఇట్లా స్కిన్ పైన తక్కువ వస్తే చాలు.
ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా ఉన్నా పర్వాలేదండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పట్టుకుంటాను. టమాటాలు కూడా వేసుకున్నానండి దీంట్లో. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు సహా సహా వేసుకుంటానండి. మిక్సీ పట్టుకున్నాను. చూశారు కదండి ఎలా ఉందో పుదీనా చట్నీ, చాలా టేస్టీగా ఉందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ పుదీనా చట్నీ రెడీ. మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టే so please do like, share and comment and don't forget to subscribe, click the bell icon. Thank you.